అందరికీ నమస్తే అండి. 2024 ఎన్నికల్లో కూటమి విపరీతమైన గాలి కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న చాలా నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళ చేతుల్లోకి వెళ్ళాయి. మరి దాన్ని ఎలా చూసుకోవాలి? అక్కడ పొలిటికల్ స్ట్రక్చర్ రీబిల్డ్ చేసుకొని శాశ్వతమైన పునాదులు వేసుకొని పార్టీ పరంగా, నాయకత్వ పరంగా ఉండాలి, స్థిరమయ్యేలా ప్రయత్నం చేయాలి. కానీ ఎందుకో పల్నాడు జిల్లాలో ఆ పరిస్థితి కనిపించడం వల్ల, పల్నాడు జిల్లాలో మేము గాలికి గెలిచాం, మేము లక్కీగా గెలిచాం, మాకు అర్హత లేదు అనేటట్టు కొంతమంది ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తున్నారు. అందరూ అని కాదు, కొంతమంది. సో వైసీపీ కంచుకోట లాంటి ప్రాంతాలు ఇప్పుడు పల్నాడు కావచ్చు, నెల్లూరు కావచ్చు, పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, కొంతమంది గాలిలో గెలిచారు. సో వాళ్ళు గాలి ఎమ్మెల్యేలుగా ఉండకుండా నిజమైన ఎమ్మెల్యేలు, ప్రజల్లో పట్టు సంపాదించుకున్న ఎమ్మెల్యేలు అనిపించుకోవడానికి ఇది మంచి అవకాశం. కానీ ఎందుకు ఆ ప్రయత్నం చాలామంది చేయట్లేదు. నరసరావుపేట నియోజకవర్గం ఒకటి బాగా బ్యాడ్ వస్తుంది గ్రౌండ్లో, సత్తెనపల్లి ఒకటి బాగా బ్యాడ్ వస్తుంది, పల్నాడు జిల్లాలో ఈ రెండు బాగా వెనుకబడి ఉన్నాయి. ఇక మిగిలినవి కూడా మిక్స్డ్ ఒపీనియన్ వస్తుంది. పెదకూరపాడు కావచ్చు, మాచర్ల కావచ్చు, ఇవన్నీ మిక్స్డ్ ఒపీనియన్ వస్తుంది. గురజాల కాన్స్టిట్యున్సీలో అవినీతి మీద మొన్నే ఒక విషయం బయటకు వచ్చింది, అది మన టీం వెరిఫై చేస్తుంది. మళ్ళీ ఫుల్ రిపోర్ట్ ఏంటనేది ఒక 4-5 రోజుల్లో చెప్తా. ఈ గురజాల నియోజకవర్గంలో ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు గొడవ ఏంటో, ఈ కరప్షన్ ఏంటనేది పూర్తి స్థాయిలో ఒక 4-5 రోజుల్లో వీడియో చేస్తాను. సో ఈలోగా ఒక వాయిస్ మెసేజ్ ఒకటి బయటకు వచ్చిందండి. నరసరావుపేట నియోజకవర్గంలో ఆల్రెడీ షాడో ఎమ్మెల్యే ఒక పేరు ఒకటి బయటకు వచ్చింది. ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారేమో ఆయన అరవింద్ బాబు గారు, ఆయన వృత్తిరీత్యా వైద్యుడు, ఆ ప్రాంతంలో మంచి పేరు ఉంది, మంచి సాఫ్ట్ అనే పేరు ఉంది. కానీ ఎందుకు ఆయన ఎమ్మెల్యేకి ముందు ఎమ్మెల్యే తర్వాత అనేటట్టు ఉంది. అంటే ఆయన ఎమ్మెల్యే అవ్వడానికి ముందు ఆయన ఎలా ఉన్నారు, ఎలా మాట్లాడారు, ఎలా వ్యవహార శైలి ఉంది, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది అనేది పబ్లిక్ చాలా ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు. చాలా వ్యతిరేకత వచ్చింది. ఆయనకు తెలియకుండానే కొంతమంది వ్యవహారాలు చక్కబెడుతున్నారు. ఆయనకు తెలిసి ఆయన కూడా కొన్నింటిని ఎంకరేజ్ చేస్తున్నాడు. సొంత పార్టీ వాళ్ళనే మింగే పరిస్థితి ఉంది అక్కడ. సరే, ఇక్కడ ఒక వాయిస్ మెసేజ్ మీరు వినండి.
వాళ్ళు ఇళ్ళ కాడ వదిలిపెడదాం అంటుంటే హలో
ఏమయ్యా ఏమో ఎంత కాలం ఇదైతే మాత్రం ఫోన్ ఎత్తడానికి ఏమైంది?
అబ్బాయి, నేను డ్రైవింగ్ లో ఉన్నాను. తీసి కూడా చూసి సిగ్నల్ దగ్గర ఓ పిల్లగాడు బండి తగిలేవాడు ఫోన్లు పట్టుకుంటే ఏంటి నేనేం డ్రైవింగ్
నీ డ్రైవర్ లేడా? నువ్వు ఎమ్మెల్యే కదా, నువ్వు డ్రైవర్ లేడా? నువ్వు ఎమ్మెల్యే కదా, నీ డ్రైవర్ లేడా?
అది కాదు, దాని అమ్మ 2 నిమిషాలు ఫోన్ అయిపోతే ఎంత కావాలా మీరు ఎమ్మెల్యేలు అంటే ఎట్టా తమ్ముడు?
ఏడా ఇంక నువ్వు కొలిది అమ్మాయి, మీరిద్దరు ఎమ్మెల్యేలు.
నేను అనుకుంటానే ఉన్నా.
మాకు ఓట్లు వేసింది అరవింద్ బాబు కాదు, మీ ఇద్దరికి మేము వేసింది ఓట్లు.
అట్లా కాదు చెప్పు.
ఏం లేదు, ఇప్పుడు మా ఇంటి ముందు మన మాసు పుల్లారావు గారు ఫోన్ చేస్తే నువ్వు ఎత్తలేదంట.
ఉమ్.
ఆ కాలువ పొంగి మా ఇంటి ముందు కూడా మున్సిపాలిటీ నీళ్లు వస్తున్నాయి చండాలంగా.
మీ ఇల్లు ఎక్కడ? అది నువ్వు నీ సొంత ఇల్లా?
నా సొంత ఇల్లు ఇక్కడ ప్రకాశ్ నగర్లో. నేను ఇలా పొద్దునే ఇంటికి వచ్చి చూస్తే నీ మురుగు పోతుంటే పక్కన పుల్లారావు గారిని అడిగా, ఏందండి ఇది
ఆ,
నేను వాసిరెడ్డికి ఫోన్ చేసి ఫోన్ ఎత్తట్లేదండి అంటే రోడ్డు పగలదేంగుదాపా లేదా పోయి చేసి కొంచెం అవతల ఆడ ఒక సప్టా ఉంది.
ఆ,
ఆ సప్టా పైప్ ఏమో సప్టా పైప్ వేసారా, అక్కడ నీళ్లు పోకి తను వెనక పంతనే మున్సిపాలిటీ వాడు వచ్చి ఒక రోజు రెండు రోజులు బాగు చేసి పోయాడంట.
ఆ, ఆ,
వాడు సరిగ్గా చేయలా. అసలు ఆ కంపు కొడుతుంది.
ఆ.
ఏమో ఇదేంది చిత్రం అసలు. మున్సిపాలిటీ కూడా చేసుకోలేకపోతే ఎట్లా? కనీసం ఎందుకు చంద్రబాబు నాయుడు మీరందరూ మూసుకొని ఇళ్ళలో కూర్చోండి.
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? ఆ ఊరికా ఏం చంద్రబాబు ఏంటి చంద్రబాబు నాయుడు అంటారు ఎందుకు బొత్తు?
మూసుకోండి, మూరగా మాట్లాడతారు. చంద్రబాబు నలుగురు ఉద్యోగస్తులను పెంచడానికి ఆర్డర్ లేదు.
చంద్రబాబు నాయుడు చేత కాకపోతే ఎమ్మెల్యే పడుకోమని చంద్రబాబు నాయుడు ఏముంది?
మూసుకొని పండుకోమనండి.
మీరు పడుకోండి పెట్టే వాళ్ళ.
ప్రోగ్రాం.
సో ఇది ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులే. ఒక ఆయన టీడీపీకి ఓటు వేసిన కార్యకర్త, గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన కార్యకర్త. మా ఇంటి ముందు చెత్త ఉంది, మురుగుందని ఒక షాడో ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ స్థాయి నాయకుడికి ఫోన్ చేశాడు. సో వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ అది. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఇద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఎవరు వాయిస్ ఎవరు రికార్డ్ చేసి ఉంటారు? ఇద్దరిలో ఒకరు రికార్డ్ చేశారు, ఒకరు బయటకు వదిలేరు. రికార్డ్ చేసిన వ్యక్తే బయటకు వదిలాడు. బయటకు వదలాలి అనే ఉద్దేశం ఉంటేనే రికార్డ్ చేస్తారు కదా. సో మేబీ ఈయన గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఇంటి ముందు మురుకున్నది అన్నాడో అతనే రికార్డ్ చేసి బయటకు వదిలి ఉంటాడు. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీనివల్ల ఓవరాల్గా చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? దీని కంక్లూజన్ ఏమొచ్చింది? చంద్రబాబు నాయుడు గారి మీద. ఎవరైతే అక్కడ షాడో ఎమ్మెల్యే అనే పేరుందో, అంటే నియోజకవర్గ స్థాయి నాయకుడు ఉన్నాడో, అతనేమో తప్పు మాది కాదు, మీరు అందరూ చంద్రబాబు నాయుడిని అడగండి, చంద్రబాబు నాయుడిని తిట్టండి అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అండి? అక్కడ ఎమ్మెల్యే బాధ్యత తీసుకోలేడా? మున్సిపల్ అధికారులతో రివ్యూ చేయలేడా? మున్సిపల్ అధికారులను రివ్యూ చేసి రోజు పొద్దున్న శానిటేషన్ వర్క్స్ చేయించలేరా? నెలకొకసారి ప్రతి నెల 15వ తేదీన ఎప్పుడు ప్రతి నెల రెండో శనివారమో మూడో శనివారమో స్వచ్ఛత అనే కార్యక్రమం పెడుతున్నారుగా, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని. అంటే ఆ రోజే శుభ్రం చేయమని కాదు, ఆ రోజు మాత్రమే శుభ్రం చేయండి, మిగిలిన రోజు చెత్త వేసినా పర్వాలేదని కాదు, క్లీన్గా ఉంచుకోవాలని ఇన్స్పిరేషన్ కోసం నెలకు ఒకసారి ఆ ప్రోగ్రాం పెడుతున్నారు. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు? నాయకులకు వదిలేసి మీరు ఊర్ల మీద పడండి, మీరు నియోజకవర్గం మీద పడండి, నేను నా పని నేను చేసుకుంటా, నేను పడాల్సిన మీద పడతానన్న. ఇది ఒకటోది డిసిప్లైన్ లేకపోవడం. ఇద్దరు పార్టీ నాయకులు అయ్యిండి రికార్డ్ చేసుకొని బయటకు వదలడం ఒకటోది, డిసిప్లైన్ లేదు. రెండోది సొంత పార్టీకే ముప్పు ఇటువంటి వ్యవహారాల వలన. మూడోది అక్కడ ఎమ్మెల్యేకి తెలియకుండా వీళ్ళందరూ చేస్తున్నారు, ఎమ్మెల్యేకి చెడ్డ పేరు, ఎమ్మెల్యే అక్కడేం పని చేయనట్టే. సో ఇది పేపర్లో పత్రికల్లో కూడా వచ్చింది, సాక్షిలోనూ వచ్చింది, ఈనాడులో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది. సో మీడియాకెక్కి రచ్చకెక్కి పరువు తీసుకొని ప్రభుత్వం పరువు పోయి, ఎమ్మెల్యే పరువు పోయి, పార్టీ పరువు పోయి ఇలా ఉందన్నమాట. సో ఇది అంటే అనవసరంగా గెలిపించాము వీళ్ళని అనే పరిస్థితికి తీసుకొస్తున్నారు వీళ్ళు. ఈ ప్రాంతంలో వీళ్ళని అనవసరంగా గెలిపించాం. గతంలో వైసీపీ వాళ్ళు అదే పరిస్థితికి వచ్చారు, వీళ్ళని అనవసరంగా గెలిపించామనే పరిస్థితికి వచ్చారు. అందుకని అంతంత మెజార్టీల తేడాతో వాళ్ళు ఓడిపోయారు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఎంత జాగ్రత్తగా ఉండాలి? బాధ్యత లేదు, రాజకీయ నాయకుల్లో బాధ్యత లేదు. Thank you.